జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గత రెండు మూడు రోజుల నుండి పత్రికా సమావేశాలలో గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి తెలంగాణ ఉద్యమకారుడు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి మీద నిరా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడమే కాకుండా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక శాసనసభ్యుడు, సహచర శాసనసభ్యుడైనటువంటి రాష్ట్ర మంత్రి పైన ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణ చేయడం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని మాట్లాడుతున్నానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. నీకేదన్నా ఉండేనుంటే ఇవాళ అధికారులు ఉన్నారు, సంబంధితటువంటి శాఖకు సంబంధించినటువంటి రవాణా శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ అక్రమంగా ఏదైనా జరిగేనుంటే చర్యలు తీసుకోవడానికి వరకు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. నువ్వెవరండి మాట్లాడడానికి? వ్యక్తిగతమైనటువంటి ఎజెండా పెట్టుకొని ఒక గౌరవ పదవిలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రి పైన నీ ఇష్టం వచ్చినటువంటి భాషను మాట్లాడడం అనేది భీమదేవరపల్లి మండల కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. కౌశిక్ రెడ్డి, నీ వయసు, నువ్వు రాజకీయాల్లోకి రాకముందు ముందే గౌరవనీయులు ప్రభాకర్ అన్న గారు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా, విద్యార్థి నాయకునిగా రాజకీయాలు చేయడం జరిగినది. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటు సభ్యునిగా అవకాశం ఇచ్చి పార్టీ తరఫున ఒక సువర్ణటువంటి అవకాశాన్ని, తెలంగాణ అరవై ఏళ్ల పోరాటాన్ని సాధించే క్రమంలో పార్లమెంట్లో ఉన్నటువంటి వ్యక్తి పైన నీ స్థాయికి మించి మాట్లాడుతూ ఉన్నావు బిడ్డ. నిన్ను ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో అటు చివర వేములపల్లి నుండి మొదలు పెడితే ఇటు చివర చివర ఉన్నటువంటి పచ్చునూరు మద్దికుంట వరకు, అటు పోతే రెడ్డిపల్లి వరకు, ఇటు పోతే మాగన్నపేట చివరి వరకు ఏ గ్రామానికి వెళ్ళినా మా శ్రేణులు అడ్డుకుంటాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని బడితలాగా పెరిగినావు బిడ్డ, నీకు బడిత పూజ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. నీ ఇష్టం వచ్చినట్టు ప్రెస్లో మాట్లాడితే చూర్చు ఊరుకోం. ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గం నుండి నీ ప్రాంతానికి, నీ ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గం నడిబొడ్డుకు వచ్చి మాట్లాడుతున్నాం. నువ్వు కనుక నీ మాటలు కనుక వెనకకు తీసుకొని బేషరతుగా క్షమాపణ కనుక చెప్పకపోయినుంటే నువ్వు ఈ నియోజకవర్గంలో కాదు ఈ రాష్ట్రంలో ఉండకుండా చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా హెచ్చరించడం జరుగుతూ ఉన్నది.